జరగాల్సింది రాజకీయ ప్రక్షాళన. మనకి మన రాజకీయంగా బాగుంటే చాలు, జాతి ఏమైపోతే మనకు అనవసరం. ఇలాంటి అపరిపక్వమైన జడ్జిమెంట్, రాజకీయ ప్రయోజనాలతో ఇచ్చిన జడ్జిమెంటు, కేంద్ర ప్రభుత్వం ఎటు చూస్తే అటు ఇచ్చేటువంటి జడ్జిమెంట్ని జై భీమరావు భారత్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఈ జడ్జిమెంట్ని మేము వ్యతిరేకిస్తున్నాం, మేము ఆహ్వానించటంలా. ఎందుకు అంటే నేను మా సోదరులైనటువంటి మాదిగ సోదరులను కూడా అడుగుతున్నా, నేను అన్నదమ్ముల్లా కలిసి ఉండే మన మధ్య చిచ్చు పెట్టేటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి ప్రయత్నం, రిజర్వేషన్లు ఎత్తేసే ప్రయత్నం చాలా సీరియస్గా జరుగుతుంది. నేను జడ్జిమెంట్లో ఒకే ఒక అంశాన్ని మీకు చదివి వినిపిస్తాను. జడ్జిమెంట్లో చివరిగా చెప్పినటువంటి ఒకే ఒక మాట, పారాగ్రాఫ్ రెండు వందల తొంభై ఆరులో seventh para, that the finding of M Nagaraju, Jarnail Singh and Devinder Singh to the effect that creamy layer principle is also applicable to scheduled caste and scheduled tribe lays down is correct proposition of law. That the criteria for exclusion of the creamy layer from the scheduled caste and scheduled tribe for the purpose of affirmative action could be differed from the criteria as applicable to other backward classes. What uh, judgment says? S C S టీలకి creamy layer apply అవుతుంది అంట. క్రిమీ లేయర్ ఎందుకు అప్లై అవుతుందండి ఎస్సీ ఎస్టీలకి? క్రిమీ లేయర్ అంటే కూడా ఏందో మీకు చెప్తా. ఒక ఎస్సీ ఐదర్ మాలా are Madiga ఎవరైనా కానీ ఒక ఎస్సీ వ్యక్తి టీచర్గా అపాయింట్ అయితే, ఒక చిన్న ఒక ఎలిమెంటరీ స్కూల్కి ఒక ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఒక టీచర్గా అపాయింట్ అయితే, ఒక కానిస్టేబుల్గా అపాయింట్ అయితే, ఒక అటెండర్గా అపాయింట్ అయితే, ఒక స్కావెంజర్గా అపాయింట్ అయితే, ఒక రోడ్లు ఊడ్చేటువంటి మున్సిపాలిటీలో ఒక స్కావెంజర్గా అపాయింట్ అయితే అతనికి రిజర్వేషన్ అక్కడ నుంచి ఇంకా వాళ్ళ పిల్లలకు వర్తించదు. This is called creamy layer. ఒక్కసారి నువ్వు రిజర్వేషన్ వాడుకొని కనుక ఒక స్కావెంజర్గా ఒక ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీగా కానీ జాయిన్ అయితే ఇంకా వాళ్ళ పిల్లలు ఎంత వర్స్ట్ కండిషన్లో ఉన్నా ఆ పిల్లలకి క్రిమీ లేయర్ సిస్టంలో ప్రకారంగా రిజర్వేషన్ వర్తించదు. అంటే రేపు ఒక మాదిగ సోదరుడు రేపొద్దున రిజర్వేషన్లో ఒక చిన్న ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఒక చిన్న ప్రిన్సిపల్ ఒక ఒక చిన్న స్కూల్లో ఎస్జిటి టీచర్గా అపాయింట్ అయితే ఇక అక్కడ నుంచి వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్ వర్తించదు. That is called creamy layer. ఒక్కసారి ఒక రిజర్వేషన్ వాడుకొని కనుక ఒక వ్యక్తి కనుక ఒక పోస్టులోకి వెళ్ళిపోతే వాళ్ళ పిల్లలకి క్రిమీ లేయర్ వర్తించదు, ఇక రిజర్వేషన్ వర్తించదు. రిజర్వేషన్ వర్తించకుండా చేయాల్సినటువంటి బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వాలదే అంటూ రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఇచ్చినటువంటి judgement. Is it a fault for consideration before honourable Supreme Court? Whether the creamy layer system is correct or not, will it be applicable to the state government, scheduled caste and scheduled tribes as per Article one or three hundred forty-one or three hundred forty-two? Is it a fault for consideration before Honorable Supreme Court? No. Why Supreme Court has discussed at length?
నీ ముందు లేని అంశాన్ని, నీకు సంబంధం లేని అంశాన్ని, నీ ముందు ప్లీడ్ చేయని అంశాన్ని, నీ ముందు ఎవరు కోరని అంశాన్ని supreme court creamy layer principal కూడా ఎస్సీ ఎస్టీలకు వర్తిస్తుంది అని ఒక చెప్పింది అంటే అర్థమేంటి? రిజర్వేషన్స్ ని తీసేయాల్సినటువంటి, తీసి వేయాలి అనేటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ సెంట్రల్ గవర్నమెంట్ ముసుగులో సుప్రీంకోర్టు ఈ జడ్జిమెంట్ తోటి మొదలుపెట్టింది. ఈ రోజు ఈ జడ్జిమెంట్ తోటి రేపటి నుంచి ఉద్యోగాలు పొందిన ఏ మాదిగ సోదరుడికి, మాల సోదరుడికి, అరవై ఉపకులాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి క్రిమీ లేయర్ వర్తింప చేయటం ద్వారా ఏ ఒక్కరికి వారి పిల్లలకి రిజర్వేషన్ రావు, వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు రావు, వాళ్ళ పిల్లలకి స్కూల్ బుక్స్ రావు, వాళ్ళ పిల్లలకి స్కూల్ రీఎంబర్స్మెంట్ రాదు, వాళ్ళ పిల్లలకి ఏ విధమైన రిజర్వేషన్ బెనిఫిట్స్ అప్లై కూడా రాకుండా చేసినటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి రిజర్వేషన్ పాలసీని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎత్తేయాలని చూస్తుంటే ఎందుకు ఈ జాతి నిద్రపోతుంది? ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ప్రశ్నించలేకపోతున్నాయి? నేను అడుగుతున్న సమాజాన్ని.